చక్రవారి చక్రతీర్థం అవబృధోత్సవం వసంత సేవ రాములోరి సన్నిధిన కోట్నాలు దంచుట స్నపన తిరుమంజన సేవ అంగరంగ వైభవంగా జరిగింది. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో వసంత తిరుపక్ష వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. స్వయంభూ స్వరూపమై ఆవిర్భవించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై కోరి కొలిచిన భక్తుల కొంగు బంగారమై శ్రీ సీతారామచంద్ర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు సాంచాహ్నిక దీక్షగా వైఖాసన కల్పోక్తంగా శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు మార్గదర్శకంలో అర్చకులు శ్రీనివాసాచార్యులు శిష్య బృందం యాజ్ఞిక ఆధ్వర్యంలో రాములోరి తిరు కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి R సమత, పాలక మండలి అధ్యక్షులు తుళ్లూరి జీవన్ బాబు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వేడుకను వంశపారంపర్య ధర్మకర్త వనం వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, వనం వెంకటేశ్వరరావు దంపతులు, ఆలయ పునర్నిర్మాణదాత పరచూరి ప్రసాదరావు, మాజీ అధ్యక్షులు వనం ఇందిర నరహరి, గ్రామ ప్రముఖులు మల్లెల అజయ్, స్వప్న దంపతులు, పాలక మండలి సభ్యులు కాకి వీరభద్రం తదితరులు పర్యవేక్షించారు.
నారాయణ పరః నారాయణ పరధ్యాన నారాయణ పరః
నువ్వు ఇంకా అయ్యే కట్టుకో పిండుకొని.
నీళ్ళు కారకూడదు, పిండాలి. ఇదంతా అయ్యేసరికి సంచిలో కవర్లో కొంచెం బొట్టు.
ఎవరు వాడిదా? డ్రమ్లో కూర్చోబెట్టి తడితే.
అక్కడే బాగుంది, ఇక్కడే బాగుంది.
నేను చైర్మన్.
నెత్తి మీద పెట్టుకొని ఇక్కడ పట్టుకో, ఇక్కడే బాగుంది.
ఇస్తాం. ఎండోమెంట్ 140 acres. మొన్న యాక్షన్ వేసినాం, మొన్న వేసినాం 1 ఇయర్ వేసిన 4 లక్షల చిల్లర, 4 లక్షల చిల్లర వచ్చింది.
KHAMMAMTV, Khammam TV యూట్యూబ్లో కొట్టండి, యూట్యూబ్లో ఖమ్మం టీవీ అని కొట్టండి, వచ్చేది. వస్తూనే ఉంది లైవ్.
ఓహో, అదే పేరు విన్నాను కానీ మేము చూడలేదు. నాకు రమ్మంటారు చేశాను ఇదే 80, 90, 90.
Khammam TV అండి.
పేరు విన్నాను, మీ పేరు విన్నాను.
లైవ్ వస్తుంది, యూట్యూబ్ లింక్స్ కూడా వస్తాయి.
ఓ 5-6 నెలలు అయింది.
మేడం తడవలే మీరు.
5-6 నెలలు.
జరగాలి జరగాలి సాయి జరుగు. ఎందుకు ఉరికి వస్తున్నావు నువ్వు? ఓకే, ఆగాలి ఆగాలి, అక్కడే ఉండు అక్కడే ఉండు అక్కడే ఉండు. జరుగు.
ఓ అమ్మ.
ట్రాన్స్పోర్ట్ అయినా ఉంది కదండి. ఆవిడ పోతే మళ్ళీ పొద్దున పోతే సాయంత్రం కానీ.
ఏంది వేసేది? వేసేది అమ్మా, వేసేది.
ఇద్దరున్నా కానీ మీరే చెప్తున్నారుగా. గురి పెట్టారా?
సూర్య గారు నా దగ్గర రండి. సూర్య గారు, సూర్య గారు నా దగ్గర రండి, నేను పట్టుకుంటారండి మిమ్మల్ని. ఇక మేము.
వదిలిన వాళ్ళ కాదు, మా వాళ్ళే పాడుతున్నారు.